ఈటల రాజేందర్కు సంబంధించి పూర్తి స్థాయిలో ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత జరిగిన పరిణామాలు ఏంటి, ప్రెస్ మీట్ తర్వాత ఇక్కడ జరుగుతున్న పరిణామాలు ఏంటి అనేది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో అంతర్యుద్ధం బహిర్గతం, బీజేపీలో మరోసారి బయటపడ్డ ఆధిపత్య పోరు. మొన్న సంజయ్, నేడు ఈటల, పరోక్షంగా ఒకరిపై ఒకరు విమర్శలు, పార్టీ రాజకీయాలపై కొనసాగుతున్న చర్చ. హైకమాండ్ ఎంటర్ అవుతుందా, లైట్ తీసుకుంటుందా, ఈటలకు మద్దతుగా ఏకమవుతున్న ముదిరాజులు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ ప్రధానంగా కూడా ఏం జరిగింది అంటే బీజేపీలో ముసలం మరింత ముదిరింది, నేతల మధ్య వైర్యం మరింత ఎక్కువైంది. ఇన్ని రోజులుగా జరిగిన అంతర్యుద్ధం కాస్త బహిర్గతమైంది. కాషాయ నేతల మధ్య ఆధిపత్య పోరు రచ్చకెక్కింది. కేంద్ర మంత్రి బండి సంజయ్ వర్సెస్ ఎంపీ ఈటల రాజేందర్ అన్నట్లుగా పరిస్థితి మారుతుంది. సిద్ధాంతాలకు మారుపేరుగా ఉండే కమలం పార్టీలో ఇలాంటి పరిణామాలు చోటు చేసుకోవడం చర్చనీయాంశంగా మారింది. నేతలు నువ్వెంత అంటే నువ్వెంత అనుకునే స్థాయికి రావడం పొలిటికల్ సర్కిళ్లలో కొత్త చర్చకు దారితీసింది. భవిష్యత్తులో రాబోయే అసెంబ్లీ ఎన్నికలలో తెలంగాణలో అధికారంలోకి రావాలని చూస్తున్న బీజేపీలో పరిస్థితి రాను రాను దారుణంగా కూడా తయారవుతుండడంతో వారి కల నెరవేరుతుందా లేదా అనే చర్చ మొదలవుతుంది. అయితే ఇక్కడ ఒకసారి చూస్తే బండి వ్యాఖ్యలపై రాజుకున్న చిచ్చు ఏంది, బీజేపీలో మొదలైన అంతర్యుద్ధం ఎక్కడికి దారితీస్తుందో చర్చ జరుగుతుంది. పార్టీలో ఇప్పటికే నేతల మధ్య సమన్వయం లేకపోవడం, ఆధిపత్య పోరు, కొత్త పాత నేతల మధ్య చిచ్చు ఉన్నది. హుజురాబాద్ పర్యటనలో భాగంగా బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు తోడు సోషల్ మీడియాలో ఈటెల రాజేందర్పై జరుగుతున్న దుష్ప్రచారానికి కారణం కూడా ఆయన వర్గీయులే అన్న చర్చ జరుగుతుంది. జై సంజయ్ అంటూ టికెట్ రావని ఎవరైతే పరోక్షంగా ఈటెల ఉద్దేశించి ప్రచారం జరుగుతుంది. అంటే ఏంది, జై సంజయ్ అంటూనే టికెట్లు రావని పరోక్షంగా ఈటలను ఉద్దేశించి ప్రచారం చేస్తున్నారట. అయితే దీంట్లో భాగంగా రాజకీయాలకు తెరతీస్తున్నారని బండి సంజయ్పై ఈటల వర్గీయులు విమర్శించారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవిపై ఈటల రాజేందర్ గంపెడాశలు పెట్టుకున్నారు. కానీ చివరికి రామచంద్రరావుకు జాతీయ నాయకత్వం పగ్గాలు అప్పగించింది. దీంతో ఈటల తీవ్ర అసంతృప్తికి లోనైనట్లుగా తెలుస్తుంది. ఈటలకే పార్టీ పగ్గాలు అప్పగిస్తారని ఆశించిన ఆయన వర్గీయులు సైతం తీవ్ర నిరాశకు గురయ్యారు. అయితే రామచంద్రరావు ఎన్నిక అంశంపై కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్తో పాటు రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ కీలకంగా వ్యవహరించారనే ప్రచారం జరుగుతుండడంతో అగ్గికి ఆజ్యం పోసినట్లయితుంది. పార్టీలో ప్రాధాన్యత దక్కకపోవడంతో రగిలిపోతున్న వారిపై కారం చల్లినట్లుగైంది. అయితే ఇక్కడ ఇదే అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏంది రగిలిపోతున్నది ఈటెల వర్గం. ఎందుకంటే కేంద్ర మంత్రి బండి సంజయ్ కరీంనగర్ పార్లమెంట్ పరిధిలోని హుజురాబాద్లో సైతం సైకిళ్ల పంపిణీ పేరిట ఎంటర్ అయ్యారు. ఈ అంశంపై ఈటల వర్గీయులు ఏమాత్రం మింగుడు పడడం లేదు. సైకిళ్ల పంపిణీ కార్యక్రమానికి ఈటల వర్గీయులకు ఆహ్వానం అందకపోగా పరోక్షంగా వార్నింగ్ ఇవ్వడం ఏంటని అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. ఆయన సైకిల్ పంపిణీ చేస్తే తమకొచ్చిన ఇబ్బంది లేదని, కానీ తమ పదవులు ఇవ్వబోమని పరోక్షంగా వార్నింగ్ ఇవ్వడం ఏంటని ఈటల వర్గీయులు ఆగ్రహంగా ఉన్నారు. తమకు ప్రాధాన్యత ఇవ్వకపోవడంతో ఈటల అంటే గిట్టని వారికి పదవులు ఇప్పించడంతో బండి హస్తం ఉందనే ప్రచారం జరుగుతుంది. పార్టీలో ఈటలకు ప్రాధాన్యత ఇవ్వకపోవడంతో ఇటీవల ఆయన వర్గీయులు సమావేశమయ్యారు. ఆయన వెంట ఉంటే పార్టీలో పదవులు రాబోవని హెచ్చరికలు వెళ్లిన నేపథ్యంలో స్థానికంగా ఉండే నేత గౌతమ్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. తాము కింద స్థాయిలో ఎంతో కష్టపడి పనిచేస్తున్న గుర్తింపు దక్కడం లేదంటూ కూడా ఈ నిర్ణయానికి వచ్చినట్లుగా తెలుస్తుంది. అయితే ఇలాంటి సందర్భాలలో ఈటల రాజేందర్కు సంబంధించి తన సామాజిక వర్గం ముదిరాజులందరూ కూడా ఏకమవుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు ఒకసారి లోతు